రాజ్ ఇంటి బయట ఇందిరాదేవి అపర్ణాదేవిలతో మాట్లాడే సీన్ ఎమోషనల్గా సాగింది. చివరికి నాలాగే మీరు కూడా మోసపోయారు కదా, అయినా ఇది మోసం ఎలా అవుతుంది? కళావతి గారు చెప్పింది నిజమే కదా, తన జీవితం తనే ఇష్టం, నేనే తొందరపడ్డాను, పొరపడ్డాను అంటూ రాజ్ చెబుతూ ఉంటే ఇందిరాదేవి అపర్ణాదేవిలకు ఏడుపొస్తూ ఉంటుంది. నా రాతలోనే ప్రేమకు చోటు లేదనుకుంటాను నానమ్మా, అందుకే ఇలా జరిగింది అంటూ ఉంటాడు కార్తీక్. నువ్వలా బాధపడుకురా, మేమేదో ఒకటి చేసి దాని మనసు మార్చి పెళ్లి చేస్తాం అంటుంది ఇందిరాదేవి. లేదు, రికమెండేషన్తో ప్రేమ ఎలా పుడుతుంది నానమ్మా? ఇష్టంలేని పెళ్లి చేసుకుని తన్ని ఇంకా బాధపెట్టలేను. నాకు గతమే లేదనుకున్నాను, భవిష్యత్తు కూడా లేదని ఇప్పుడే తెలిసింది అంటూ తల్లిని నానమ్మను ఒకేసారి హత్తుకుని ఏడ్చేస్తాడు రాజ్. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇద్దరూ రాజ్ని ఓదారుస్తారు. వెంటనే రాజ్ తేరుకుని వాళ్లకు దూరంగా జరిగి వెళుతూ వెళుతూ, తనకు ఇష్టం లేదన్నాక నేనింకా ఇక్కడే ఉండి తన్ని ఇబ్బంది పెట్టలేను, అది నాకిష్టం లేదు అనేసి వెళ్లిపోతాడు రాజ్. రామ్ రామ్ అని పిలిచినా ఆగడు. దీనికంతటికీ కారణం ఆ కావ్య, ఎందుకిలా చేసిందో అడుగుదాం పదండత్తయ్య అని ఆవేశంగా కావ్య గదివైపు ఇందిరాదేవితో పాటు నడుస్తుంది అపర్ణాదేవి. ఇక ఆవేశంగా కావ్య గదిలోకి వెళతారు అత్తా కోడళ్లు. కావ్య ఏడుస్తూ ఉండడం చూసి, చేసిందంతా చేసి ఇప్పుడిక్కడ కూర్చుని ఏడుస్తావా అంటుంది అపర్ణాదేవి కోపంగా. వెంటనే ఇందిరాదేవి, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావే? నువ్వు ఏం చేసినా తలుపుతున్నాం కదా అని ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావా అంటుంది. ఏమైందే నీకు? ఇన్ని రోజులుగా వాడి ప్రేమ కోసమే కదా తప్పించావు, చివరికి వాడే వస్తే ఎందుకు అవమానించావు, ఎందుకంత కఠినంగా ప్రవర్తించావు అంటూ నిలదీస్తుంది అపర్ణాదేవి బాధగా కోపంగా. నా కారణాలు నాకున్నాయి అంటుంది కావ్య. అదే ఏంటి అంటున్నాం అంటుంది అపర్ణాదేవి. చెప్పేదాన్ని అయితే అక్కడే చెప్పేదాన్ని కదత్తయ్యా అంటుంది కావ్య. పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్పావంటే పళ్ళు రాలతాయి, మా దగ్గర దాచిపెట్టే రహస్యాలు ఏమున్నాయే అంటుంది అపర్ణాదేవి. అయినా కావ్య నిజం చెప్పదు. అలా అని ఇందిరాదేవి అపర్ణాదేవి ఇద్దరూ వదిలిపెట్టరు. ఏంటి రహస్యం? నిజం చెప్పే వరకు వదిలిపెట్టం, ఇక్కడి నుంచి కదలమంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. అయినా కావ్య చెప్పదు, దండం పెట్టి వదిలేయమంటుంది. ఇక అపర్ణాదేవి ఆవేశంగా, నిన్ను నమ్ముకుంటే రాజ్ మాకు దూరమయ్యేలా ఉన్నాడు, కన్న తల్లిని నేను, వాడికి నిజం చెప్పి ప్రమాదం ఎదురైతే నా ప్రాణాల అడ్డం వేసైనా వాడిని కాపాడుకుంటాను, వెళ్లి వాడికిప్పుడే నిజం చెప్పేస్తాను అని రాజు కోసం పరుగు తీయబోతుంది అపర్ణాదేవి. నేను తల్లిని కాబోతున్నానత్తయ్యా అంటూ అరిచి చెప్తుంది కావ్య ఏడుస్తూ. ఇక అపర్ణ ఇందిరల ముఖంలో ఆనందం పొంగుకొస్తుంది. కావ్యను ప్రేమగా పట్టుకుని, ఈ విషయాన్ని ఎందుకు దాచావే, ఇంత ఆనందకరమైన విషయం కదా అని సంబరపడుతూ ఉంటే, అప్పుకి చెప్పినట్లే కావ్య తాను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పడం వల్ల జరిగే ప్రమాదం గురించి వాళ్లకి చెప్తుంది.
ఈ విషయం మన మధ్య ఉండాలి అని కూడా కావ్య వాళ్లతో చెప్తుంది. దాంతో అల్లాడిపోతారు అపర్ణాదేవి, ఇందిరాదేవి. కావ్యను కోప్పడినందుకు, తప్పుగా అర్థం చేసుకున్నందుకు సారీ చెప్తారు. నీ కష్టాన్ని ఎలా తీర్చాలో తెలియడం లేదు అంటూ బాధపడతారు. మరోవైపు ఆ రాత్రి రాజ్ ఇంటికి రాలేదని యామిని కంగారు పడుతూ ఉంటుంది. బావ అసలే సెన్సిటివ్, ప్రాణంగా ప్రేమించిన కళావతి నో చెప్పేసరికి ఏదైనా అఘాయిత్యం చేసుకునుంటాడా అని మనసులోనే భయపడుతూ నేనే వెళ్లి బావని ఇంటికి తీసుకొస్తాను అంటూ బయలుదేరబోతుంది. యామిని వెళ్లబోతూ ఉంటే వైదేహి ఆపుతుంది. మామ్, బావింకా రాలేదు. బావకేదైనా అయితే నేను భరించలేను. తను చాలా సెన్సిటివ్ కదా, ఏదైనా చేసుకుంటాడేమోనని భయంగా ఉంది. కావ్య ఎప్పుడో పొద్దున్నే రిజెక్ట్ చేస్తే రాత్రి ఇంత టైమైనా ఇంటికి రాలేదంటే ఏదో జరుగుతుందేమోనని భయంగా ఉంది మామ్ అంటుంది రాజుని వెతకడానికి వెళుతూ యామిని. అవసరం లేదమ్మా, తనే వచ్చేస్తాడు. ఇంత రాత్రి నువ్వు వెళ్లడం కరెక్ట్ కాదు. పైగా ప్రేమ ఫలించినప్పుడు ఒంటరిగా ఉండాలనే ఎక్కువగా ఫీల్ అవుతారు కదా, అలా ఎక్కడాగి ఉంటాడో, రేపటికల్లా వచ్చేస్తాడ్లే అని వైదేహి చెప్పడంతో యామిని ఆగిపోతుంది. అయితే యామిని అలా కంగారు పడేసరికే రాజుకి యాక్సిడెంట్ అవడం మనకు చూపిస్తారు. ఒక కారొచ్చి శూన్యంలోకి చూస్తున్న రాజును వెనుక నుంచి గుద్దేస్తుంది. రాజ్ అరుస్తూ పక్కకు పడిపోతాడు. అక్కడితో ఆ సీన్ ముగించేశారు. ఇక యామిని వెతకడానికి వెళ్లకపోవడంతోనే ఆ రాత్రి గడిచిపోతుంది. ఉదయాన్నే కావ్య కాఫీలు టీలు పట్టుకుని అందరికీ ఇస్తూ ఉంటే సుభాష్, ధాన్యం, ప్రకాశం ఇలా అంతా కావ్యతో కోపంగా మాట్లాడి కావ్య ఇచ్చిన టీ కాఫీలు తీసుకోరు. రుద్రాణి మాత్రం తీసుకుని తాగుతూ రాజుని రిజెక్ట్ చేయడానికి కారణమేంటి అని అడుగుతుంది. కాని కావ్య చెప్పదు. చెప్పాల్సొస్తే నేనే చెప్తాను అని తిక్క సమాధానం చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. అయితే కావ్య మాటలు పడడం అంతా ఇందిరాదేవి, అపర్ణాదేవి వింటారు, చూస్తారు. పాపం కావ్య నిజం చెప్పలేక ఎన్ని మాటలు పడుతోందో అని బాధపడతారు. ఇక కమింగ్ అప్లో హాల్లో అంతా ఉండగానే యామిని వస్తుంది. కావ్య అంటూ అరుస్తుంది. కావ్య బయటికొచ్చి ఎందుకొచ్చావ్ అంటూ కోపంగా అడుగుతుంది. మా బావెక్కడా అంటుంది యామిని. ఆయన నిన్నే వచ్చేశారు కదా అని దుగ్గిరాలవారు ఇంటికి రాలేదు అని యామిని చెప్పడంతో రాజ్ మిస్సింగ్ విషయం తెలుస్తుంది. అయితే రాజుకి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి మనం ఊహించినట్లే కోమాలో వెళ్లడం లేదా ఎవరైనా కాపాడడం జరిగుండొచ్చు. ఇక సీన్ కట్ చేస్తే కళావతి రాజ్ ఫోటో పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోయారండి అని ఏడుస్తూ ఉంటుంది తన గదిలో. ఇక రాజ్ ఇప్పట్లో దుగ్గిరాల వారికి కాని యామినికి కాని దొరకడు. కొంతకాలం ఎపిసోడ్స్లో కనిపిస్తాడో లేదో కూడా అనుమానమే. ఇక రాజ్ ఎలాగో కనిపించడం లేదు, యామిని వేధింపులు తప్పేలా లేవు. ఈ క్రమంలోనే రుద్రాణి లాంటి దానికి కావ్య గర్భవతి అని తెలియడం మంచిది కాదు కాబట్టి అపర్ణాదేవి, ఇందిరాదేవిలు కావ్యను అమెరికాకో అనకాపల్లికో మొత్తానికి ఆ కుటుంబానికి దూరంగా పంపించే అవకాశముంది.
తిరిగి బిడ్డతో కావ్య రావడం లాంటి సీన్స్ చూడొచ్చేమో. సాధారణంగా సినిమా అయినా సీరియల్ అయినా హీరో హీరోయిన్స్ విరహ వేదనకు వెకేషన్ స్పాట్ అమెరికానే అయ్యుంటుంది కాబట్టి ట్రంప్ రానిచ్చినా రానివ్వకపోయినా కావ్యను అమెరికా పంపిస్తారేమో చూడాలి. మొత్తానికి కళావతి గర్భవతి అనే రహస్యం రుద్రానికి తెలియకుండా ఏదో ఒకటి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.